టాపిక్ ఏంటంటే మీడియా పైన ఒక మాట మాట్లాడు. మీడియాలో డబ్బులు లేవండి అన్నమాట చెప్తా ఉన్నాను. మీడియాలో డబ్బులు లేవు. డబ్బులు లేవు కాబట్టి ఏం చేస్తా ఉన్నారంటే వాళ్ళు అసలు వాళ్ళ జీవనోపాధి కోసం ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా మాట్లాడడము, దాని నుంచి డబ్బులు సంపాదించారు. ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నాను, మరి నేను మీడియానే చేస్తా ఉన్నా, నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతా ఉన్నాను అంటే, చాలా మంది నేను చూస్తా ఉన్నాను మీడియాలో అసలు వాళ్ళు మాట్లాడేదానికి వాళ్ళ మనస్తత్వానికి వాళ్ళ స్వభావానికి ఎంత దగ్గరగా మారిపోతా ఉన్నాయంటే తప్పుకు ఇంకా వాళ్ళు సమర్థించుకోవడం లెవెల్కి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ మాట అంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇది ఒకటిసారి చూపిస్తాను చూడండి ప్రజలారా. Look at this. Telangana Congress government leaves AICC president Kharge in deep anguish. ఇది ఎవరు చెప్పిందండి ఈ మాట? ఈ మాట ఒక్క నిమిషం, let me take this pen. ఈ మాట ఎవరంటే సౌత్ ఫస్ట్ అనే ఒక మీడియా సంస్థ చెప్పింది. సౌత్ ఫస్ట్ అనే మీడియా సంస్థ, ఇది ఒక తెలుగు వ్యక్తి. ఈయన ఏం చేస్తారంటే ఇంకా చాలా లాంగ్వేజ్లలో ఉన్నది. ఈయన చాలా లాంగ్వేజ్లో, ఇది ఎప్పుడంటే 2020లో ఉన్నట్టుంది, అప్పుడే ఎస్టాబ్లిష్ చేసిండ్రు. దీనికి అప్పుడున్న ప్రభుత్వం ఉంటుంది కదా, టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అప్పుడు వీళ్ళకు చాలా దగ్గరగా ఉండేటోళ్ళు. ఈయన ఒక పోస్ట్ రాసుకొచ్చింది. ఈయన ఒక పోస్ట్ రాసుకొస్తే ఇది ఎక్కడన్నా దీనికి ఎక్కడన్నా అథెంటిసిటీ ఉందా అని కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, నేను చెప్పడం అని కాదు, గూగుల్లో సెర్చ్ చేస్తే జీరో, అబ్సల్యూట్లీ జీరో. ఎక్కడ కూడా దీని అథెంటిసిటీయే లేదు. ఇట్లాంటి అథెంటిసిటీ లేని న్యూస్ తీసుకొని సౌత్ పోస్ట్ వాళ్ళు పోస్ట్ చేస్తే, ఇగో ఒక 3-4 మీడియా ఛానల్, నేను చూసిన మీడియా ఛానల్ ఒక 3-4 మీడియా ఛానల్ 3-4 ఇంకా మంచిగానే అందరు మంచిగా టిప్ టాప్ తయారీ పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టుకొని చేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. చేసుకొని ఇక ఇది పెద్ద న్యూస్ లాగా తయారు చేస్తారు అన్నట్టు. ఇది ఏం బేసిస్ లేకుండా న్యూస్ లాగా తయారు చేస్తే మీకు ఏం అనిపిస్తలేదా ఇవి రాసుకొని రావడానికి? అదే ఎందుకు రాసుకొచ్చినట్టే మనం ఇది ఒకటి చూద్దాం. మరి సరే, ఇది అన్నది నిజమే అనుకుందాం మనం, ఇప్పుడు మాట వరుస కోసం for the sake of discussion నేను కరెక్ట్ అనే అనుకుందాం. ఈయన ఎక్కడ రాసుకొచ్చిందంటే అన్ఫుల్ఫిల్డ్ ప్రామిసెస్. అన్ఫుల్ఫిల్డ్ ప్రామిసెస్ అంటే ఇప్పుడు ఖార్గేకి తెలియదా, bjp ప్రభుత్వం క్రిత 11 సంవత్సరాల్లో మరి 15 లక్షల రూపాయలు అందరికి ఇచ్చిందా అంటే ఎవరికీ లేదు. మరి ఈయనప్పుడు వాళ్ళు మూడోసారి కూడా గెలిచిండ్రు కదా, వాళ్ళు మూడోసారి కూడా గెలిచిండ్రు, ఇంకా గెలుస్తూనే ఉన్నారు, మరి ఇంకా కూడా గెలుస్తారు, మనకు తెలియదు కదా, అవునా? సో ఇట్లా నడుస్తున్నాయి కదా. మరి దీనికి అంటే ఖార్గేకి తెలియదా ఇట్లుంటుందని? అట్లాగే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కూడా ఎన్నో సార్లు ఎన్నో ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు, అవి కాలేదు. 2 సార్లు మరి వాళ్ళు కూడా గెలిచిండ్రు కదా, అవునా? ఇక bjp వాళ్ళు అయితే చెప్పనే వద్దు, ఓ జన్ధనాన్ని ఇదని అదని స్మార్ట్ సిటీలన్నీ ఇంకా మొత్తం స్వచ్ఛ భారత్ అని చెప్పి 100 పేర్లు చెప్పిండ్రు. ఇవన్నీ పేర్లు పక్కకు పెట్టేసి ఇంకా ముందుకు పోతా ఉంటాయి అన్ని. తర్వాత ఏకంగా హిందుత్వం ఒక్కటే ముందుకు వస్తుంది, దానిపైన ఇంకా ఎలక్షన్లు నడుస్తూ ఉంటాయి, అన్ని నడుస్తూ ఉంటాయి. సో అంటే ఇవి ఖార్గేకు తెలియదు. ఖార్గే ఇంకా ఈ మాట అందరికి చెప్తా ఉంటాడు, ఆయన ఇంకా మేము వచ్చేసి న్యూస్ పేపర్ వాళ్ళు రాసుకుంటా ఉంటారు. ఇది నేను ఏం చెప్తా అంటే ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి గాసిప్ న్యూస్ స్ప్రెడ్ చేయండి, నో ప్రాబ్లం. జనాలు ఇక అదే న్యూస్ రాస్తా ఉంటారు, గాసిప్ న్యూస్ అని చెప్పి పెట్టుకొని రాసుకోండి, తప్పేం లేదు. మీకు అట్లా గాసిప్ న్యూస్ అని రాసుకోవాలి, అక్కడ ఎట్లా అంటే అట్లా పెట్టడం ఉండదు. తర్వాత ఇంకోటి చూపిస్తాను చూడండి ప్రజలారా, ఇంకా ఇంప్లిమెంటేషన్ ఆఫ్ BC reservations. ఈ ఇంప్లిమెంటేషన్స్ ఆఫ్ BC reservations ఎందుకు ఇది చేయలేదు? ఇప్పుడు ప్రభుత్వము వీళ్ళ దగ్గర నుంచి జరగాల్సిన ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఫస్ట్ వీళ్ళు ఒక అప్లికేషన్ అయితే పెట్టిండ్రు, దాన్ని అంటే ఒక బిల్ అయితే పాస్ చేసిండ్రు, దీన్ని గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత వీళ్ళు కోర్టుకి వెళ్ళిండ్రు. కోర్టుకి వెళ్తే కోర్టు ఇప్పుడు దీన్ని కోర్టులో ఉంది ఈ కేసు. కనుక వీళ్ళు ఇంతకంటే ఎక్కువ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేయలేరు. కానీ వీళ్ళు షెడ్యూల్ 9లో ఇదేంది కేంద్ర ప్రభుత్వం కనుక bjp ప్రభుత్వం ఇప్పుడు దీన్ని 9 షెడ్యూల్లో కనుక పెడితే ఈ రిజర్వేషన్ జ్యుడిషియరీ టచ్ చేయడానికి ఉండదు. కనుక వీళ్ళు ఇదే ఇక్కడ తీసుకుపోయి మరి దీన్ని సార్ట్అవుట్ చేయండి అని చెప్పి bjp వాళ్ళకు మాట్లాడుతూ ఉన్నారు. సో ఎంతో కొంత ప్రయత్నం జరిగింది కదా, మొత్తం జరగలేదని ఏం లేదు, కొంత ప్రయత్నం జరిగింది. అది చిత్తశుద్ధితో జరిగిందా లేదా అనేది కూడా మనం ఏం చెప్పడానికి రాదు. ఎందుకంటే రాజకీయాల్లో ఏం చిత్తశుద్ధి ఉంటుందో మనకు తెలియదు కాదు. ఎందుకంటే ఎవరు ఓటు ప్రకారమే మాట్లాడుకుంటారు తప్ప ఇంకా దేని ప్రకారం మాట్లాడుకోరు కాబట్టి. సో ప్రజలారా, రాజకీయాలలో కానీ ఇక మనము రాజకీయాల్లో ఇంకా ఎంతో కొంత చెప్పుకోవాలంటే వాళ్ళకి విలువలు ఉంటాయని చెప్తాం. ఎందుకంటే 5 ఏళ్ళకి ఒకసారి వాళ్ళు అది ఒక ఎలక్షన్లకు పోవాలి, దానికి పైసలు ఖర్చు పెట్టాలి, మందు మార్బలు ఉండాలి, ఇక దానికి రకరకాల దాని మిషనరీ అంతా వేరు. ఓకే, అట్లాంటిది వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ జర్నలిజం అంటే ఏంటంటే వీళ్ళకు బతుకు తెరువు లేక, వీళ్ళకు పైసలు లేక ఏది పడితే అది వాగి ఎట్లాంటివి పడితే అట్లాంటివి రాసి ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర లాలుచిపడి డబ్బులు తీసుకుంటారు. ఇదే పని ఉన్నది. ఇక దీన్ని అసలు నేను చెప్తా ఉంటే ఇప్పుడు నాకు ట్రోల్స్ ఎట్లాంటివి ఉంటాయో నాకు తెలియదు, కానీ ఉంటే ఉండే ఏముంది, ఏం చేస్తాం, దానికి మనం చేసేది ఏం లేదు. కానీ ఇట్లా కాకుండా కొంత న్యాయబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా రాయండి, ఒక సైడ్ తీసుకోండి, నష్టం ఏం లేదు. కానీ ఎట్లాంటి అంటే అట్లాంటి గాసిప్స్ రాయడం వల్ల ప్రజలు ఏది నమ్మాలో ఏది నమ్మద్దో ప్రజలకు తెలియకుండా అయిపోతుంది. ప్రజలు దాన్ని చూసి దాంతో ఇంకా ఎవరికి అంత టైం లేదు. ఇవాళ డైలీ లైఫ్లో బాగా బిజీ అయిపోతుంది కాబట్టి ఎట్లాంటి వాడితే అట్లాంటి న్యూస్ వాళ్ళకి చెవులు పడంగానే ఇక అదే కరెక్ట్ ఏమో అనుకున్న ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రీసెర్చ్ చేసేంత టైం లేదు దానిపైన, రైట్? సో అట్లాంటి కాకుండా కొంత న్యాయబద్ధంగా ఉందాము, జర్నలిజాన్ని కొంత బతికిద్దాము. Okay, thank you very much. I meet you in the next.